ప్రధాని నరేంద్ర మోదీ ఈ నెల 16వ తేదీన ఆంధ్రప్రదేశ్లో పర్యటించనున్నారు. అయితే ఈ మేరకు పర్యటన ఏర్పాట్ల కోసం రాష్ట్ర ప్రభుత్వం 15 కోట్లు విడుదల చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. జీఎస్టీ తగ్గింపు ప్రచారం కార్యక్రమం కోసం ప్రధాని మోదీ కర్నూలులో రోడ్ షోలో నిర్వహించనున్నారు. అయితే సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్ ప్రచారంలో భాగంగా ప్రధాని నిర్వహించే రోడ్ షోలో సీఎం చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు పాల్గొంటారు. ఈ సందర్భంగా ప్రధాని పర్యటన ఏర్పాట్ల కోసం నిధులు విడుదల చేస్తూ సాధారణ పరిపాలన విభాగం ఉత్తర్వులు జారీ చేసింది. మరి ఈ పర్యటనలో ప్రధాని మోదీ శ్రీశైల భ్రమరాంబ మల్లికార్జున స్వామి దర్శనం చేసుకున్నారు. అనంతరం కర్నూలు జిల్లా ఓర్వకల్లు మండలం నన్నూరులో నిర్వహించే బహిరంగ సభలో హాజరవుతారు. మరి ప్రధాని మోదీ అక్టోబర్ 16వ తేదీన ఉదయం 7:50 ఢిల్లీ నుంచి ప్రత్యేక విమానంలో కర్నూలు వస్తారు. ఉదయం 10:20 కర్నూలు ఎయిర్పోర్టుకు చేరుకుంటారు. అనంతరం ప్రధాని మోదీ అక్కడ నుంచి హెలికాప్టర్ ద్వారా ప్రత్యేక హెలికాప్టర్లో సున్నిపెంటకు వెళ్తారు. అక్కడి నుంచి రోడ్డు మార్గంలో శ్రీశైలం భ్రమరాంబ గెస్ట్ హౌస్కు చేరుకుంటారు. ఉదయం 11:45 గంటల ప్రాంతంలో శ్రీశైలం భ్రమరాంబ మల్లికార్జున స్వామి వారిని ప్రధాని దర్శించుకుంటారు. మరి అనంతరం మధ్యాహ్నం 1:40 సున్నిపెంట హెలీప్యాడ్ నుంచి నన్నూరు హెలీప్యాడ్కు బయలుదేరుతారు. మధ్యాహ్నం 2:30 గంటలకు రాగమయూరి గ్రీన్ హిల్స్ వెంచర్కు చేరుకొని పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపనలు చేస్తారు, ప్రారంభోత్సవాలు చేస్తారు. సాయంత్రం 4 గంటల వరకు బహిరంగ సభలో ప్రధాని మోదీ ప్రసంగం కొనసాగుతుంది. మరి అనంతరం ప్రధాని మోదీ కర్నూలు ఎయిర్పోర్ట్ నుంచి ప్రత్యేక విమానంలో ఢిల్లీకి బయలుదేరి వెళ్ళనున్నారు. నమస్తే.